అతను అతను అనిల్ పేరు ట్విట్టర్ లో ఫేస్బుక్ లో వాట్సాప్ లో నా నెంబర్ పోస్ట్ చేశాడు అది చాలా క్రైమ్ అండి అది దాని మీద సైబరాబాద్ నేను కంప్లైంట్ చేశాను పరువు నష్టం దావా కూడా వెళ్తున్నాను ఇక్కడ ఇక్కడ ఇచ్చాను ఆంధ్రాలో మా హోమ్స్టర్ వంగలపూడి అంటే గారికి కూడా కంప్లైంట్ ఇస్తాను అండి అక్కడ కూడా సినిమాలో కంటెంట్ బాగుంది అనుకోండి సూపర్ హిట్ నేను చూడద్దు సినిమా అంట మీరు మానేస్తారా ఎవరికి ఇప్పుడు నా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మాట్లాడారు పృథ్వరాజు మాట్లాడకుండా ఉంటే లైలా సినిమా గురించి ఇంత పబ్లిసిటీ లేదు ఈరోజు సినిమా విశ్వాస కానీ ప్రొడ్యూసర్ గారి కానీ నాన్నగారు కరాట రాజు గారు కానీ నేను మాట్లాడారు వెరీ హ్యాపీ ఇది మధ్యలో సో సినిమా పరంగా పద్నాలుగు రిలీజ్ అవుతుంది సూపర్ సూపర్ డూపర్ హిట్ సినిమా రాజకీయంగా నా మీద నా ఆరోగ్యాన్ని నా వ్యక్తిగత ఇమేజ్ ని డామేజ్ చేశారు కాబట్టి మా లాయర్ ద్వారా మా హోమ్ మినిస్టర్ గారి ద్వారా డెఫ్రమేషన్ సూట్ ఇక మీదట ఎవ్వడు ఎవరి జోలికి పోవద్దు నా జోలికి అని కాదు ఇలాగ ఇంట్లో ఉంటే అమ్మాయి మీద ఒకప్పుడు మా జీవితాలతో ఆడుకున్నారు అలాగే ఎంత జరిగినా కూడా ఇంకా బుద్ధురేలా అప్పుడు మీ బర్త్డే పదకొండో తారీఖు అన్ను పదకొండు అన్నాడు మమ్మల్ని ఇలా అన్నాడు అలా అంటారు పదకొండు అంటే మీకు ఎందుకు అంత ఉన్నది ఉన్నట్టే మాట్లాడే మేము మేము ఉన్నది ఉన్నట్టు మాట్లాడే అది సినిమాని సినిమాగా చూడండి సినిమాని ప్రేమించండి ఆ హీరో ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు గౌరవించండి సినిమాని హిట్ చేయండి ఎదవ నీచమైన రాజకీయాలు అంటే పృథ్వీరాజు పొలిటికల్ సినిమా కూడా చేస్తాడు అప్పుడు చూసుకుందాం अब루 ಮಾತನಾಡదా